అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking Teluguకి స్వాగతం. పొద్దున్నే లేచిన వెంటనే స్కూల్కి ఏం చేయాలా, లంచ్కి ఏం ప్యాక్ చేయాలని ఏం కన్ఫ్యూజన్ లేకుండా ఇవాళ నేను మీకు 4 రకాల వెరైటీ రైస్ recipes చూపించబోతున్నాను. ఈ రెసిపీస్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
దీనికోసం ఒక ప్యాన్లో అర టీ స్పూన్ నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వేయించాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచితే ఇవి మాడిపోకుండా ఉంటాయి. వీటిని కాస్త రంగు మారేంత వరకు అంటే 2-3 నిమిషాలు వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో నేను 1 టీ స్పూన్ జీలకర్ర, 7 ఎండుమిరపకాయలు, ఒక చింతపండు ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. వీటిని బాగా వేయించాలి. మీరు చూస్తున్నారు కదా, ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత నేను 2 టేబుల్ స్పూన్లంతా తురిమిన పచ్చి కొబ్బరిని ఇందులో వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పదార్థాలు అన్నిటినీ ఒక మిక్సర్ జార్లో వేసి కాస్త బరగ్గా అయ్యేట్టు పొడి పట్టాలి. క్యాప్సికమ్ రైస్కి కావాల్సిన మసాలా పొడి తయారైనట్టే. నెక్స్ట్ నేను క్యాప్సికమ్ రైస్ చేయడానికి ఇక్కడ 3 కలర్స్లో ఉన్న క్యాప్సికమ్ని తీసుకుంటున్నాను. మీకు ఇవి దొరక్కపోతే ఎక్కువగా దొరికే గ్రీన్ కలర్ క్యాప్సికమ్తోనే మీరు ఈ రెసిపీ చేసుకోవచ్చు. దీన్ని మీరు పొడవుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఒక్కొక్క క్యాప్సికంలో హాఫ్ పోర్షన్ మాత్రమే యూస్ చేస్తున్నాను. మీరు వాడే రైస్ క్వాంటిటీకి తగ్గట్టు క్యాప్సికమ్ని మసాలా పొడిని అడ్జస్ట్ చేసి యూస్ చేసుకోవాలి. వెజ్జీస్ ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే పిల్లలు కూడా ఇంట్రెస్ట్తో తింటారు. ఇప్పుడు ఒక కడాయిలో 3 టీ స్పూన్ల నువ్వుల నూనె వేసి తాలింపు వేయబోతున్నాను. ఇందులో అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీనిలో నేను 2 ఎండుమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి బాగా కలపాలి. ఇప్పుడు కట్ చేసిన క్యాప్సికం ముక్కల్ని వేసి బాగా కలిపి వేయించాలి. వీటిలో ఉన్న పచ్చదనం పోయేంత వరకు వేస్తే బాగుంటుంది. ఎక్కువసేపు మగ్గిస్తే క్యాప్సికం కొంచెం చేదుగా అవుతుంది కాబట్టి ఎలాంటి డిష్ చేసేటప్పుడైనా వీటిని లైట్గా వేస్తే సరిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి.
క్యాప్సికమ్ చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక బౌల్ అంతా ఉడికించిన అన్నం వేసి కలుపుతున్నాను. నేను ఇక్కడ రెగ్యులర్గా వాడుకునే నార్మల్ రైస్ తీసుకున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత పొడి పట్టిన మసాలా వేసి జాగ్రత్తగా మిక్స్ చేయాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా క్యాప్సికమ్ రైస్ ఎంత బాగుందో. ఇది తయారైనట్టే. దీన్ని మీరు వేడివేడిగా వడియాలతో కానీ ఏదైనా ఫ్రైతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో కరివేపాకు అన్నానికి మనం ఫస్ట్ కరివేపాకు పొడి చేయబోతున్నాం. సో దానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇక్కడ రెడీగా పెట్టేశాను. సో ఇట్లా ఒక మంచి వైట్ ప్యాన్ తీసుకొని దీంట్లో ఫస్ట్ మనం 3 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేయబోతున్నా. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్లు మినపప్పు అది వేసుకోండి. ఫస్ట్ ఈ రెండింటిని కొంచెం లైట్గా రోస్ట్ చేద్దాం. ఒక 2 మినిట్స్ రోస్ట్ అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా ఒక్కొక్కటిగానే వేసేస్తున్నాను. 1 టీ స్పూన్ మిరియాలు, జస్ట్ ఒక క్వార్టర్ టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. సో జీలకర్ర వేసిన తర్వాత ఫస్ట్ వీటిని మనం రోస్ట్ చేసేద్దాం. సో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, బట్ మనం స్టెప్ స్టెప్గా వీటిని రోస్ట్ చేయబోతున్నాం అనమాట. ఫ్లేమ్ని ఒక మీడియం హైలో పెట్టుకొని రోస్ట్ చేయండి. సో మనం ఇంగ్రీడియంట్స్ని ఎందుకు ఇట్లా గ్యాప్లో రోస్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం టైం అవుతుంది అనమాట రోస్ట్ అవటానికి. సో మిగతా ఇంగ్రీడియంట్స్ కొంచెం క్విక్గా రోస్ట్ అయిపోతాయి. సో అందుకని ఫస్ట్ వీటిని రోస్ట్ చేసేసి తర్వాత వాటిని వేసేద్దాం. సో ఇప్పుడు చూస్తే మీకు కలర్ లైట్గా కొంచెం గోల్డెన్ కలర్కి మారిందనమాట. లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. సో ఈ టైంలో నేను దీంట్లో 10 ఎండుమిరపకాయలు వేస్తున్నా అండ్ 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక 3 చిన్న పీసెస్ చింతపండు కూడా వేస్తున్నాను. ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. జస్ట్ చిన్న పీసెస్ అండి, అది వేస్తే చాలు.
సో నువ్వులు వేసిన తర్వాత ఫ్లేమ్ కొంచెం తగ్గించుకోండి, కొంచెం మీడియం లోలో పెట్టి ఇది రోస్ట్ చేసుకోండి. సో ఇట్లా పౌడర్స్ కానీ మిక్సెస్ కానీ మీరు ఇంట్లో చేసి పెట్టుకుంటే జస్ట్ ఇన్స్టెంట్గా మీరు ఏ రైస్ అయినా మీరు చేసుకొని వెంటనే లంచ్ బాక్స్లో కానీ ఆకలి వేసినప్పుడు కానీ మీరు చేసుకొని తినొచ్చు అనమాట. సో నెక్స్ట్ మనం కరివేపాకుని వేసుకుందాం. కరివేపాకుని ఎప్పుడు బాగా శుభ్రంగా కడిగేసి బాగా డ్రై చేసే వేయాలి. సో టవల్తో బాగా మీరు దీన్ని డ్రై చేసి లేకపోతే ఫ్యాన్ కింద కొద్దిసేపు పెడితే బాగా డ్రై అయిపోతుంది. అయిన తర్వాత దీంట్లో వేయాలి, ఏమాత్రం తడి ఉండకూడదు. సో ఇట్లా 2 కప్స్ కరివేపాకు తీసుకున్నాను అనమాట. అసలు వేసిన వెంటనే అసలు కరివేపాకు వాసన అదిరిందండి, భలే ఉంది. సో కరివేపాకులో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చెప్తారు కదా, జుట్టుకి మంచిది, కళ్ళకి మంచిది. సో చాలా మంచిదన్నమాట మన ఒంటికి. సో రెగ్యులర్గా కరివేపాకు మనం తింటే మన ఆరోగ్యానికి బెస్ట్. సో ఫ్లేమ్ని బాగా లోలో పెట్టి దీన్ని రోస్ట్ చేసుకోండి. అసలు రోస్ట్ చేస్తున్నప్పుడే వాసన అదురుతుంది ఇక్కడ. మీకు చూస్తే కరివేపాకు ఆ కలర్ కూడా గ్రాడ్యువల్గా ఆ రోస్ట్ అయ్యేటప్పుడు మారుతూ ఉంటుంది. సో వేరే ఏదైనా ఇన్స్టెంట్ పొడి ఇట్లా మీరు చూడాలనుకుంటే మీరు కమెంట్ సెక్షన్లో వేయండి, నేను చూసి అది ట్రై చేస్తాను. నెక్స్ట్ దీంట్లో 1/4 టీ స్పూన్ ఇంగు వేస్తున్నాను. జస్ట్ ఆఫ్ చేసే ముందు 1 టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నా. ఇప్పుడు మీకు చూస్తే కరివేపాకు అంతా బాగా రోస్ట్ అయింది, కలర్ అంతా మారింది చూడండి. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని పూర్తిగా మనం కూల్ చేయాలన్నమాట. సో ఆ కూల్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనం మంచి ఒక ఫైన్ పౌడర్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. సో కరివేపాకు పౌడర్ ఎట్లా ఉందో చూద్దాం. చూడండి, అసలు కలర్ చూడండి, లైట్ పేల్ గ్రీన్ కలర్లో ఉంది. అసలు వాసన అయితే చాలా కమ్మగా ఉంది. మన కరివేపాకు పొడి రెడీ అండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే దీన్ని ఇప్పుడు నేను బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసి మనం అన్నాన్ని తాలింపు వేయబోతున్నాం.
సో నెక్స్ట్ మనం అన్నాన్ని తాలింపు చేయబోతున్నాం. ఇట్లా ఒక పెద్ద కడాయి తీసుకుంటే మీకు మిక్సింగ్కి బాగా ఈజీగా ఉంటుంది. సో కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 2 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. సపోజ్ మీ దగ్గర ఈ నువ్వుల నూనె లేకపోతే మీరు ఇంట్లో ఏ నూనె వాడతారో అది మీరు వాడుకోవచ్చు. కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు. ఫస్ట్ ఈ మూడింటిని వేసి జస్ట్ లైట్గా మిక్స్ చేసేయండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లో ఎర్రమిర్చి ఒక 3 కట్ చేసి వేసుకోండి, కొన్ని కరివేపాకు. దీంట్లో నేను ఈ పల్లీలు వేస్తున్నాను అనమాట. ఇవి రోస్టెడ్ పల్లీలు అనమాట. ఇది టేస్ట్ బాగుంటుంది రైస్కి, అందుకని ఇది కొంచెం రోస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా నేను వేస్తున్నాను. నేను ఆల్రెడీ రైస్ని కుక్ చేసి పెట్టేశాను. ఇది ఒక మీడియం సైజ్ బౌల్ అంత రైస్. సో ఇప్పుడు రైస్ని వేసి లైట్గా మిక్స్ చేసిన తర్వాత మనం కరివేపాకు పొడిని ఇప్పుడు యాడ్ చేసేద్దాం. చూడండి, మీకు ఎంత కావాలో, రైస్కి ఎంత ఉందో దాని తగ్గట్టు మీరు కరివేపాకు పొడిని యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు చూస్తే 2 పెద్ద టేబుల్ స్పూన్లంతా కరివేపాకు పొడి వేశాను. వేసి ఫస్ట్ దీన్ని మిక్స్ చేసేసి తర్వాత చూసుకొని మళ్ళీ కావాలంటే మిక్స్ చేసుకుంటా. ఫ్లేమ్ లోలో పెట్టి మిక్స్ చేయండి. సో నేను కరివేపాకు పొడిలో ఆల్రెడీ సాల్ట్ వేసేసాను అనమాట. సో మనం పొడి వేసిన తర్వాత టేస్ట్ చూసేసి సపోజ్ మీకు కావాలంటే మీరు సపరేట్గా ఉప్పు వేసుకోవచ్చు. సో ఈ అన్నం నేను ఇద్దరి కోసం చేశాను. సో ఇద్దరు కంఫర్టబుల్గా తినచ్చు అనమాట. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూడబోతున్నాను. సపోజ్ ఇంకా కొంచెం ఎక్స్ట్రా పొడి కావాలంటే నేను వేస్తాను. సో నేను ఇంకా కొంచెం పొడి, దీంతోపాటు కొంచెం ఉప్పు, 1 టీ స్పూన్ సాల్ట్ అనమాట, ఇది వేసేస్తున్నా. అలాగే ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసి అడ్జస్ట్ చేసుకోండి. గరిట ఎక్కడ పెట్టానో వెతుకుతున్నా. ఓకే, సో వేసిన వెంటనే బాగా మిక్స్ చేసేసేయండి. చూడండి అసలు ఎంత బాగుందో, ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. నేను చెప్పినట్టు ఈ కరివేపాకు నచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఈ కరివేపాకు అన్నం తినేస్తారు.
ఎంత త్వరగా అయిపోయింది చూడండి, ఇన్స్టెంట్ అనమాట అది చాలా. ఇప్పుడు నేను ఫైనల్ టచెస్కి కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇది వేస్తే కొంచెం ఫ్లేవర్ ఇంకా కొంచెం బాగుంటుంది. జస్ట్ ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. సో ఇంకొక టిప్ ఏంటంటే, సపోజ్ ఇంట్లో మనం అన్నం ఎక్కువగా చేసుకుని మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రెసిపీ మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ మన నువ్వుల అన్నానికి నువ్వుల పొడి రెడీ చేసుకోవాలి. దానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇక్కడ రెడీగా పెట్టాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోబోతున్నాం. ఒక మంచి వైట్ ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని ఫస్ట్ దీంట్లో మనం 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేయాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల మినపప్పు. వీటి రెండింటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. సో ఒక 2 మినిట్స్ తర్వాత పప్పు మంచి వాసన వస్తుంది. రోస్ట్ చేస్తే ఒక మంచి వాసన వస్తుంది కదా, ఆ వాసన వస్తుంది అనమాట. సో ఈ పాయింట్లో మనం నెక్స్ట్ నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. కారానికి నేను 8 ఎండుమిరగాయలు తీసుకున్నాను. నెక్స్ట్ నేను దీంట్లో 1 టీ స్పూన్ మిరియాలు వేస్తున్నాను. అలాగనే లైట్గా పులుపు కోసం నేను కొంచెం చింతపండు పీసెస్ వేస్తున్నాను. చింతపండు వేస్తే మనకు లైట్ పులుపు టేస్ట్ వస్తుంది, ప్లస్ మనకి పొడికి షెల్ఫ్ లైఫ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒక 2 మినిట్స్ ఇట్లా బాగా రోస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ ఎండి కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి అంటారు. సపోజ్ మీ దగ్గర ఈ కొబ్బరి లేకపోతే, that is ఎండి కొబ్బరి లేకపోతే మీరు ఫ్రెష్ కొబ్బరి కూడా వాడుకోవచ్చు, బట్ బాగా మీరు రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. ఇది మీకు సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుంది. సో ఫ్లేమ్ ఒక మీడియంలో పెట్టుకొని ఇట్లా బాగా రోస్ట్ చేసేసేయండి.
సో ఒక 2-3 మినిట్స్ తర్వాత చూస్తే మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కు మారిందనమాట. ఈ పాయింట్లో నేను నువ్వులు వేస్తున్నాను. సో ఈ రెసిపీకి ఇవాళ నేను తెల్ల నువ్వులు వాడుతున్నాను. ఇది ఒక 3 టేబుల్ స్పూన్లు వేయాలి. నువ్వులు మనం లాస్ట్లో ఎందుకు వేస్తున్నామంటే త్వరగా రోస్ట్ అయిపోతుంది, సో త్వరగా మాడిపోతుంది మిగతా ఇంగ్రీడియంట్స్తో పాటు మీరు వేస్తే. అందుకనే వీటిని లాస్ట్లో వేయాలి. చూసారా, వేసిన వెంటనే చిటపటలాడుతుంది. సో లైట్ హీట్కే వెంటనే ఇవి రోస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా రోస్ట్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాయింట్లో నేను దీంట్లో 1 టీ స్పూన్ కలుపు వేస్తున్నాను. అలాగనే ఒక 1/4 టీ స్పూన్ ఇంగువ అది కూడా వేస్తున్నాను. జస్ట్ క్విక్గా దీన్ని మిక్స్ చేసేసి తీసేసి మనం ఇప్పుడు ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కూల్ అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. సో ఇంగ్రీడియంట్స్ బాగా కూల్ అయిపోవాలన్నమాట. ఆరబెట్టేసిన తర్వాతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా పౌడర్ చేసేయాలి మనం. సో బాగా ఫైన్ పౌడర్కి గ్రైండ్ చేసుకోండి. సో మన నువ్వుల పొడి రెడీ. చూసారా, బాగా ఫైన్ పౌడర్గా నేను గ్రైండ్ చేస్తాను. ఇది మీరు బాటిల్లో వేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఈ నువ్వుల అన్నం చేసుకోవచ్చు, అంత ఈజీ అనమాట. సో ఇప్పుడు మనం నువ్వుల పొడిని ఒక చిన్న బాటిల్లో వేసి పెట్టేసి నెక్స్ట్ అన్నాన్ని తాలింపు వేసుకుందాం. సో నువ్వుల పొడి రెడీ. ఇప్పుడు ఒక మంచి వైడ్ కడాయి తీసుకొని దాంట్లో మనం ఇప్పుడు అన్నాన్ని తాలింపు చేసుకుందాం. జస్ట్ ఒక 3 టీ స్పూన్లు నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఫస్ట్ దీంట్లో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నాను. ఇదేంటంటే పల్లీలు వేస్తే మనకి ఈ రైస్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొన్ని జీడిపప్పుల పీసెస్ కూడా వేస్తున్నాను, ఇది ఫ్లేవర్ బాగుంటుంది. జస్ట్ కొంచెం ఒక క్రంచీనెస్ కోసమే. ఇది రెండు ఆప్షనల్ అండి, పల్లీలు ఈ జీడిపప్పులు ఆప్షనల్, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు.
సో ఈ పప్పులన్నీ ఒక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో అర టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, కొన్ని ఎండుమిరపకాయలు, ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు అవి కూడా వేసేద్దాం. సో ఇవన్నీ ఇట్లా బాగా సాటే చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఒక బౌల్ అన్నం పెట్టుకున్నాను, అది వేసేస్తున్నాను. వేడి అన్నం బౌల్లో వేసి పెట్టానా, అది అట్లానే షేప్ వచ్చేసింది. అయ్యో అయ్యో, ఓకే సరే, ఇవన్నీ సహజమే, ఏం చేస్తాం. మీరు నార్మల్గా ఇంట్లో మీరు ఏం అన్నం తింటారో ఆ అన్నం దీంట్లో వేసుకుని కలుపుకోవచ్చు. సో అన్నం వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మన నువ్వుల పొడిని దీంట్లో యాడ్ చేసుకుందాం. సో మీకు ఎంత కావాలో అంత మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ దీంట్లో ఉప్పు వేసి నేను గ్రైండ్ చేశాను, అందుకని ఇది చూసిన తర్వాత కావాల్సి వస్తే నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఒక 3 టీ స్పూన్స్ వేసాను. మిక్స్ చేసిన తర్వాత కావాలంటే ఇంకా కొంచెం వేసుకుంటా. ఫ్లేమ్ లోలో పెట్టి ఇది మిక్స్ చేయండి. సపోజ్ మీ దగ్గర ఒకరోజు ముందే చేసుకున్న అన్నం ఏదైనా మిగిలి ఉంటే కూడా ఇలాగ మీరు రైస్ చేసుకోవచ్చు. వేస్ట్ అవ్వకుండా మీరు ఇట్లా ఈ రైస్ చేసుకుని మీరు తినచ్చు అనమాట. ఇలాగ పొడి అన్నాలు మీకు ఇష్టం అవుతే నేను ఆల్రెడీ కరివేపాకు అన్నం చేశాను, ఆ రెసిపీ కూడా మీరు ట్రై చేయొచ్చు. చాలా సింపుల్ అండి. ముందే మీరు ఈ పొడులన్నీ పట్టి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఏవి లేనప్పుడు కానీ క్విక్గా ఏదైనా లంచ్ చేయాలంటే ఇలాగ మీరు చేసుకోవచ్చు. చూసారా, 5 మినిట్స్లో అయిపోయింది అంతే. సో మీరు ఈ పొడిని ముందే గ్రైండ్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే 5 మినిట్స్లో ఈ అన్నాన్ని మిక్స్ చేసేసచ్చు. సో రైస్ని నువ్వుల పొడితో బాగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూసేసి ఉప్పు కావాలంటే నేను కొంచెం వేస్తాను. తప్పకుండా ఉప్పు వేయాల్సిందే, ఎందుకంటే పొడి మీరు రైస్లో మిక్స్ చేస్తే ఉప్పు తగ్గిపోతుంది. కొద్దిగా ఒక క్వార్టర్ టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఏమాత్రం పొడిలో మనం ఉప్పు వేసినా కూడా రైస్లో మిక్స్ చేస్తున్నప్పుడు తప్పకుండా కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసుకోండి.
చాలా రుచిగా ఉంది. అసలు నువ్వుల పొడి ఎంతో బాగుంది. ఇప్పుడు ఫైనల్ టచెస్ ఏంటంటే దీంట్లో నేను జస్ట్ 1 టీ స్పూన్ నెయ్యి వేసి దించేస్తాను. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు వేసుకుంటే బాగా కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసేయండి.
దీనికోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి 2 నిమిషాలు వేయించాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, 4 లవంగలు, 2 యాలకుల్ని కూడా వేయాలి. తర్వాత 8 ఎండుమిరపకాయల్ని కూడా వేస్తున్నాను. ఇందులో నేను 4 చిన్న చింతపండు ముక్కల్ని కూడా వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని 5 నిమిషాలు వేయించాలి. చివరిగా ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ల తురిమిన ఎండు కొబ్బరిని వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి వేయించాలి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. పొయ్యి కట్టేసి ఈ పదార్థాలు అన్నిటినీ ప్యాన్లో నుంచి తీసేసి చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు అర టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ బెల్లం వేస్తున్నాను. ఇది ఆప్షనల్. ఇదంతా ఇప్పుడు మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బుకోవాలి. అంతే, వాంగి బాత్కి మసాలా పొడి తయారైనట్టే. ఇప్పుడు నేను vangi bath చేయడానికి 300 గ్రాములు ఫ్రెష్ వంకాయల్ని తీసుకుంటున్నాను. వీటిని మీడియం నుంచి చిన్న సైజ్ ముక్కలు ఉండేట్టు కట్ చేసుకోవాలి. ఇవి మరీ పెద్దగా ఉంటే బాగోదు. సో ఇవి కట్ చేసిన వెంటనే నీళ్లల్లో వేస్తే రంగు మారకుండా ఉంటాయి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. అందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి అంత బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులో నేను కొన్ని వేరుశనగల్ని వేస్తున్నాను. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు, చిటికెడ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసుకోవాలి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత వేరుశనగలు బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కనీసం 2 నిమిషాలు వేయించాలి. 2 నిమిషాల తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులో నేను ముందుగా పట్టి పెట్టుకున్న vangi bath మసాలా పొడిని వేస్తున్నాను. నేను ఇందులో 4 టీ స్పూన్లు మాత్రమే వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచాలి, లేదంటే మసాలా త్వరగా మాడిపోతుంది. వంకాయలు లైట్గా ఉండడానికి నేను ఇందులో అర కప్పు నీళ్లు పోస్తున్నాను. ఇదంతా కలిపి ఒక 10-15 నిమిషాలు కుక్ చేయాలి. చూస్తున్నారు కదా, వంకాయలు మసాలాలో బాగా మగ్గి ఎంత బాగున్నాయో. ఈ పాయింట్లో నేను ఉడికించిన బాస్మతి అన్నాన్ని ప్యాన్లోకి యాడ్ చేస్తున్నాను. నేను 1 కప్ బాస్మతి బియ్యాన్ని ఉడికించాను. అది 250 ml cup. దీనిలో నేను ఉడికించిన అన్నం మొత్తం వేస్తున్నాను. నేను ఈ రెసిపీ కోసం బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే రెగ్యులర్గా వాడే బియ్యాన్ని కూడా ఉడికించి ఇందులో వేసుకోవచ్చు. మసాలాని అన్నంతో కలిపి జాగ్రత్తగా మిక్స్ చేయాలి. ఇప్పుడు రుచి చూసి నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. చివరగా ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసి అంత బాగా కలపాలి. అంతే, చాలా రుచికరమైన vangi bath తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
రోజుకు ఒక వెరైటీ రైస్ చేసి మీరు లంచ్ బాక్స్లో ప్యాక్ చేసి ఇవ్వండి. పిల్లలు కూడా హ్యాపీగా తినేసి లంచ్ బాక్స్ ఎంటీగా ఇంటికి వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.